ఇప్పుడు గ్లామర్ ఇండస్ట్రీలో బాగా పాపులర్ అయిన ఫార్ములా ఒకటే. నార్త్ హీరోలతో చేస్తే సౌత్లో పాపులారిటీ వస్తుందో లేదో కానీ సౌత్ హీరోలతో చేస్తే మాత్రం నార్త్లో ప్రమోషన్స్ అల్లాడించేయచ్చు అని ముంబై వీధుల్లో బాగా ఫేమస్ అయిన ఈ మాటని బాగా బట్టి పట్టేశారు కియారా. అందుకే సినిమాకి సైన్ చేసే ప్రతిసారి ఓసారి సౌత్ వైపు లుక్కేస్తున్నారు.
నార్త్లో పరిచయం అక్కర్లేని పేరు కియారా. ప్రామిసింగ్ యాక్ట్రెస్గా సక్సెస్ఫుల్ సినిమాలతో దూసుకుపోతున్నారు. ఇప్పుడు సౌత్లో ఈమె గేమ్ చేంజర్లో నటిస్తున్నారు. ఈ ఏడాది ఎట్టి పరిస్థితుల్లోనూ గేమ్ చేంజర్ని రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు కెప్టెన్ శంకర్. ఈ సినిమా ఫైనల్ షెడ్యూల్స్ దాదాపుగా పూర్తి కావచ్చాయి. వినయ విధేయ రామతో పోగొట్టుకున్న కరిష్మాను గేమ్ చేంజర్తో తెచ్చుకోవాలన్న కృషి కనిపిస్తోంది రామ్ చరణ్ కియారాలో. ట్రిపుల్ ఆర్ హీరోల్లో ఒకరిని కవర్ చేసి ఇంకొకరితో యాక్ట్ చేయకపోతే ఏం బాగుంటుంది చెప్పండి? అందుకే అవకాశం వచ్చి రాగానే ఎగిరి గంతేసి మరీ వార్ 2కి సైన్ చేశారు కియారా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆఫ్టర్ మ్యారేజ్ వరుసగా ప్రాజెక్టులకు సైన్ చేస్తున్న ఈ బ్యూటీ తారక్తో పాటు వార్ 2లో డాన్సులు చేయడం కాదు, ఫైట్లు కూడా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. ప్రస్తుతం కియారా వికీపీడియాలో ఉన్నవి 2 సినిమాలే. త్వరలోనే సలార్ 2 కూడా యాడ్ అవుతుందన్నది ముంబై సమాచారం. సలార్ 2 శౌర్యాంగ పర్వం కోసం కియారాను అప్రోచ్ అయ్యారట ప్రశాంత్ నీల్. ఈ సినిమాలో ఆమెకు ప్రత్యేకమైన పాటతో పాటు మంచి రోల్ కూడా ఉంటుందని talk. So back to back south హీరోల ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీ సంపాదించుకుంటున్నారు ఈ నార్త్ బ్యూటీ.